ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. హయగ్రీవాయ నమః. శ్రీ మేధా సరస్వత్యై నమో నమః. వీక్షిస్తున్నటువంటి సమస్త ప్రేక్షకులందరికీ కూడా ఈ 2026 సంవత్సరము 1వ తేదీన గురువారం రోజున వచ్చేటటువంటి ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. ఎందుకంటే మనకి నూతన సంవత్సరం మన యొక్క భరతఖండంలో మాత్రమే, అంటే మనకి ఎన్ని దేశాలున్నప్పటికీ ఒక్క భరతఖండంలో మాత్రమే మార్చిలో వచ్చేటటువంటి ఉగాది యుగాది నామ సంవత్సరాన్ని మనం కొత్త సంవత్సరంగా ప్రారంభిస్తూ ఆ రోజునున్నటువంటి గ్రహస్థితులను మాత్రం, అంటే అప్పటి నుంచి ఒక సంవత్సర కాలం మరలా ఉగాది వచ్చేంత వరకు ఉండేటటువంటి గ్రహస్థితిని మాత్రమే మనం బేరీజు వేసుకుంటూ ఉంటాం. అయితే మనకి ఒక డేట్ ఆఫ్ బర్త్ అయినా సంఖ్యల్లోనే మనం చూస్తూ ఉంటాము, జన్మజాతకమైనా సరే. అట్లాగే నింగిలోకి పంపించేటటువంటి ఒక రాకెట్ కానీ విమానాలు కానీ, అట్లాగే మనం భూగర్భంలో అంటే భూమిపైన ప్రయాణించేటటువంటి రైల్వేలు కానీ, ఏ వాహనమైనా, లేకపోతే మనం ప్రతినిత్యము వాడుకలో వాడేటటువంటి వాచ్లో ఉండేవి కానీ, ప్రతిదీ అక్షర సముదాయంతోనే, అంటే అంకెల సముదాయంతోనే కూడి ఉంటుంది. కాబట్టి మరి జనవరి 1, 1/1/2026 సంవత్సరం అనేటటువంటిది మొత్తంగా కూడా ఈ యొక్క ఆంగ్ల సంవత్సరం మొత్తం ఈ 2026 సంవత్సరం 3 సంఖ్య మీద ఆధారపడి ఉంటుంది. అట్లాగే 2026 అనేటటువంటిది 1వ సంఖ్యని సూచిస్తుంది. అంటే రవి యొక్క బలము, గురువు యొక్క బలము, ఈ ఇరువురు మిత్రువులు. అట్లాగే ఈ ఇరువురి యొక్క ఆత్మశక్తి, జ్ఞానశక్తి, ఆత్మ జ్ఞానశక్తి వలన ప్రతి ఒక్కరికి కూడా శుభాలు కలగటానికి ఈ సంవత్సరమంతా కూడా ఎవరి యొక్క సెల్ఫ్ కాన్ఫిడెంట్ని ఎవరైతే వారికి ఉన్నటువంటి లౌకిక జ్ఞానం కావచ్చు, లేకపోతే పారమార్థిక జ్ఞానము కావచ్చు, దైవజ్ఞానము కావచ్చు, దైవచింతన కావచ్చు, ఎవరికి ఏ విషయంలో అయితే జ్ఞానము ఆపాదింపబడి ఉంటుందో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి. అట్లాగే గురువారం అవ్వటము ఈ రోజున జనవరి 1. అట్లాగే మనకి ఆ రోజున చంద్రుడు సొంత నక్షత్రమైనటువంటి రోహిణీ నక్షత్రము వృషభ రాశిలో ఉండటము ఇంకా పరమానందదాయకము. శని చేత వీక్షింపబడుతున్నాడు. కాబట్టి విశేషమైనటువంటి గృహాలు, ధనము, లాభము, అట్లాగే వస్తు వాహనాదులు, బంగారపు వెండి ఆభరణ వస్తువులు, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా సమస్త రాశుల వారు, నక్షత్ర వారు, అట్లాగే ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండేటటువంటి అవకాశము కలగాలని మనసారా కోరుకుంటూ, ఎటువంటి మన ప్రపంచానికి ముప్పు వాటిల్లకూడదని, అస్త్రాలతో శస్త్రాలతో ఎక్కడా కూడా యుద్ధ భయము లేకుండా దేశాలన్నీ కూడా పరస్పరము మంచి మిత్రశక్తిని ఉపయోగించుకోవాలని, ఎటువంటి వైరము ఏ దేశానికి కలగకూడదని, ఎందుకంటే దానివలనే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి కూడా తగినటువంటి సాన్నిధ్యము కలిగి ఒకరికొకరు చక్క కమ్యూనికేషన్ అయ్యి దేశాల మధ్య కమ్యూనికేషన్ ఉంటే ప్రతి దేశము కూడా అభివృద్ధి పథంలోకి వస్తుంది. కాబట్టి మనందరము ఒకటే కోరుకోవాలి, జనవరి 1 రోజున ఆ యొక్క దక్షిణామూర్తి వారు కానీ దత్తాత్రేయుడు స్వామి వారికి కానీ చక్కగా అష్టోత్తర పూజ చేయండి. ఈ 2026 సంవత్సరం మొత్తము కూడా ప్రపంచ జనానికి అట్లాగే సమస్త జీవరాశులకి పంచభూతాల వలన కలిగేటటువంటి ఆపదలు, దోషాలు, సునామీలు, అట్లాగే యుద్ధ భయాలు, రాజులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ప్రాణభయము మృత్యుభయము లేకుండా గ్రహస్థితి అంతా కూడా అందరి మీద చక్కగా ప్రసరింపజేయాలని మనసారా మనందరము కోరుకుంటూ, మరి ముఖ్యముగా మేషరాశి నుంచి మీనరాశి వరకు మరి మనకి గ్రహస్థితులు ఉంటాయి. ముఖ్యంగా పెద్ద గ్రహాలైనటువంటి గురుడు మేషము నుంచి మూడో స్థానమైనటువంటి మిథున రాశిలో దాదాపుగా జూన్ 1వ తారీఖు వరకు ఉంటారు. జూన్ 2 నుంచి ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా 2026 సంవత్సరంలో ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలో ఉంటారు. శని భగవానుడు ఈ సంవత్సరమంతా కూడా జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు ఇదే మీనరాశిలో ఉంటారు, జలరాశిలో. ఆయన మధ్యలో వక్రత్వం పొందుతారు, మరలా రుజుమార్గంలోకి వస్తారు, నక్షత్ర మార్పులు జరుగుతాయి. రాహువు కూడా ఈ సంవత్సరం అంతా లాభం కుంభరాశి అయినటువంటి ఆ రాశిలో చక్కగా అక్కడే ఉంటారు. అట్లాగే కేతువు కూడా సింహరాశిలోనే ఉంటారు. మిగతా గ్రహాలైతే గనక రవి, బుధ, శుక్ర, కుజ గ్రహాలు, ఈ 4 గ్రహాలు కూడా మాసవారీ మారిపోతూ ఉంటాయి. నెలకోసారి, 28 రోజుకోసారి, 30 రోజులకోసారి, 45 రోజులకోసారి మారేటటువంటి గ్రహాలు. కాబట్టి ఇవి ఎప్పుడైతే రాసుల్ని మారుతాయో, నక్షత్ర స్థితిగతుల్లో మార్పులు వస్తాయో, ఏ ఏ గ్రహాల యొక్క వీక్షణలు పడతాయో అప్పుడు ఈ రాసుల వారికి రకరకాలైనటువంటి గండాలు, ఇబ్బందులు, రకరకాలైనటువంటి సమస్యలు కలగటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అవి ప్రతి నెలా మనం చెప్పుకునేటటువంటి ఈ నెలవారీ ఫలితాలు కావచ్చు, సంక్రమణ ఫలితాలు కావచ్చు, లేకపోతే ఒక గ్రహం మారినప్పుడు కలిగేటటువంటి ఫలితాలు కావచ్చు తెలుసుకుంటూ దానికి తగ్గ పరిష్కారాలు పరిహారాలు చేసుకుంటూ అందరూ సుభిక్షంగా ఉండాలని, అట్లాగే ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ జనవరి 1 నుంచి జనవరి 31 వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోంది అనేటటువంటి విషయాన్ని, అట్లాగే మనకి చతుర్గ్రహ కూటమి అనేటటువంటిది ఆల్రెడీ ప్రారంభమై కొన్ని రోజులు గడిచింది. ఈ యొక్క ధనుస్సు రాశిలో 4 గ్రహాలు ఇప్పుడు మనకి జనవరి 13, 14, 16, 17 ఈ 4 రోజుల్లో కూడా గ్రహాలన్నీ మకర రాశిలోకి కర్మస్థానంలోకి అడుగు పెడుతున్నాయి. కాబట్టి ఈ మాసంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఓం జ్ఞానమూర్తయే నమో నమః. ఏలినాడి శని ప్రభావంతో పాటుగా గురువు యొక్క బలము చాలా అత్యద్భుతంగా ఉంది. అలాగే లాభస్థితిలో ఉన్నటువంటి రవి, కుజ, బుధ, శుక్రుల యొక్క ప్రభావము చాలా చాలా అత్యద్భుతం అని చెప్పుకోవాలి. ఇటు గురువు చేత చూడబడుతూ ఈ 4 గ్రహాలు అవిచ్చే ఫలితాలు అత్యద్భుతం. జనవరి 15 వరకు, మహా అయితే 16 వరకు. అంటే మీరు ఐరన్ని టచ్ చేసిన బంగారం అయ్యే పరిస్థితి కుంభరాశి వారికి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఆర్థికపరమైన విషయాలలో మరి అనుకున్నదే సజావుగా మీరు పెట్టుబడి పెట్టుంటే ఏదైనా, లేకపోతే అంతకుముందు ఏదైనా ఎవరికైనా సహాయ సహకారాలు చేసి ఉన్నట్లయితే, ఒక రకంగా చెప్పాలంటే అండి, ఎవరికైనా మనం సహాయం చేసినా కూడా అది పెట్టుబడితో సమానమే. అది గ్రహస్థితి మనకి ఎప్పుడైనా అనుకూలించినప్పుడు తప్పకుండా దాని లాభాన్ని మనం చేరుకుంటాం, అది మనకి ఇస్తుంది కాలం. మరి ధనాధిపతి అయినటువంటి గురుడు పంచమంలో ఉండి వీరు ఎప్పుడో చేసినటువంటి ఆ యొక్క పుణ్యము చక్కగా లాభరూపకంగా ఇస్తుంది. ముఖ్యంగా తండ్రి ద్వారా, సంతానం ద్వారా, గవర్నమెంట్ ద్వారా ఆకస్మికంగా వచ్చి పడుతుంది. అవసరమైతే లైఫ్ ఇన్సూరెన్స్ కట్టుకొని ఉంటారు కొంతమంది, అది కూడా వస్తుంది. లేకపోతే వీరికి ఏదైనా బండికి ఏదైనా చిన్న దెబ్బ తగిలిందనుకోండి, దాని ద్వారా ఏదో ఒక ధనలాభం కలుగుతుంది. చివరికి కొంతమంది పొలిటీషియన్స్ ద్వారా కూడా మీరు మాట్లాడి ఉన్నట్లయితే కనుక వారితో ఏదైనా మీ సాధక బాధకాలు చెప్పుకొని మీ సంతానం యొక్క చదువుల గురించనో, లేకపోతే మీ యొక్క గృహ విషయంలో ఏదో ఎవరో ఇబ్బందులు పెడుతున్నారని అనుకుంటే రాజకీయ నాయకుల్లో కొంతమంది పొలిటీషియన్ యొక్క సహాయ సహకారాలు, లేకపోతే పెద్ద ఎత్తున ఉంటారు కొంతమంది పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేకపోతే తండ్రి తరపు బంధువులు కావచ్చు, లేకపోతే తండ్రి నుంచే డైరెక్ట్గా కావచ్చు, మీకు చాలా చాలా లాభకరమైనటువంటి విషయాలు మీకు ఆర్థికంగా, ప్రోద్బలపరంగా, వాక్రూపకంగా, లేకపోతే మానసికమైనటువంటి సహాయ సహకారాలు చేసి వారి ద్వారా కావచ్చు, బంధువుల ద్వారా, సంతాన రూపకంగా ఎవరైనా సంతానానికి సంబంధించిన బంధువులు ఉంటే వారి రూపకంగా, కుటుంబ రూపకంగా, మిత్రులు ఎవరైతే మీరు అది వరకు ఎవరికైనా ఒక స్నేహితుడు ఏదో రకమైన సహాయం అడిగాడండి, అది విద్య రూపకంగా ఉన్నతమైనటువంటి విదేశాలకు వెళ్ళటానికి కావచ్చు, లేకపోతే తండ్రి యొక్క అనారోగ్య విషయంలో కావచ్చు, లేకపోతే మీరు చేసే బిజినెస్లో కావచ్చు, ఏదో కొంత రూపాయి అడిగాడు, మీరు ఇచ్చేసి మర్చిపోయారు. ఇప్పుడు అలాంటివి ఉపయోగపడతాయి. వాళ్ళు తిరిగి మీకు బ్యాంకులో వేయచ్చు, లేకపోతే మిమ్మల్నితో మాట్లాడుతూ మాట్లాడుతూ మీరు చేసిన సహాయానికి వారు ఎంతో ఆనందంగా స్పందించి వెంటనే మీ ఫోన్ అకౌంట్కి డబ్బులు పడచ్చు. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి అనుకూలతలు కుంభరాశి వారికి జరుగుతూనే ఉన్నాయి. జనవరి 15 వరకు జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఏదైనా ఒక ఆస్తి అమ్మకపు విషయంలో అన్నదమ్ముల మధ్య సఖ్యత కలిగి అది ధనరూపకంగా మిమ్మల్ని వచ్చి వాటేసుకుంటాం. అవన్నీ కూడా తండ్రి యొక్క మధ్యలో వారధిలా ఉండటము, తండ్రి ఏదైనా మాట్లాడటము, ఇవన్నీ ఆకస్మికంగా కొన్ని కొన్ని జరిగిన వాళ్ళు కూడా కుంభరాశిలో ఉన్నారండి. లేకపోతే తండ్రి ద్వారా తండ్రికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నతమైనటువంటి విద్యాలయాలు, లేకపోతే ప్రభుత్వ ఆసుపత్రిలో, లేకపోతే ఒక వ్యాపార స్థలానికి సంబంధించిన విషయము, ఏదో విషయంలో మీకు ఆకస్మికంగా గవర్నమెంట్ నుంచి ఎప్పుడూ ఎడదగినటువంటి విషయాలు కూడా ఈ జనవరి 15 లోపల వారి ద్వారా ఓకే అని వచ్చేయటం, ఆ ఆస్తులన్నీ కలిసి రావటం, ధనము విపరీతంగా మీకు లాభించడం, ఇవన్నీ కుంభరాశి వారికి చాలా వరకు జరిగినాయి, జరుగుతూనే ఉంటాయి జనవరి 15 వరకు. కొంతమందికి మరి ఏలినాటి శని ప్రభావం కదండి, అయితే ఏమవుతుందండి, జనవరి 20 తర్వాత శని సొంత నక్షత్రంలో వచ్చినప్పుడు మీరు మాట్లాడే మాట కావచ్చు, స్నేహితులతో మీరు ఎక్కడికైనా మాట్లాడినా, వారితో ఎక్కడికైనా ధనాన్ని, వారికి ఎవరికైనా ధనాన్ని ఇచ్చినా ఆలోచించండి, లేకపోతే నష్టపోతారు. అక్కడ ధన విషయంలో జాగ్రత్త పడండి. కుటుంబానికి సంబంధించిన విషయంలో ఏదో రకమైనటువంటి అసమానతల వలన, పెద్దవాళ్ళ యొక్క ఇబ్బందుల వలన మీరు ధన నష్టాన్ని పొందే అవకాశం ఉంటుంది ఆగస్టు రేపు జనవరి 20 తర్వాత. ఎందుకంటే జనవరి 15 తర్వాత ఈ రవి, కుజ, బుధ, శుక్రుడు చతుర్గ్రహ కూట మొత్తం మీ వెనకాలకు వస్తుంది, తన్నుకు వస్తుంది. అంటే తండ్రికి అపాయం జరగచ్చు కుంభరాశి వారికి, తండ్రి యొక్క అనారోగ్య లోపాలు, ఆకస్మిక ప్రమాదాలు, కుటుంబంలో అన్నదమ్ముల మధ్య లేనిపోని సెగలు కలగటం, ఆస్తుల విషయంలో, ఉద్యోగ విషయంలో కావచ్చు, చేసే ఉద్యోగాల్లో మీకు మార్పులు చేర్పులకి మీకు నచ్చక గవర్నమెంట్ వాళ్ళతో తగాదాలు పెట్టుకొని అది కాస్త మీకు తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టడం, కారాగృహం కావడం, ఇలాంటి విషయాలు చాలా జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా భూ వివాదాలు, కోర్టు కేసులు, తండ్రితో సంబంధించినటువంటి విషయాలు, తండ్రి యొక్క అనారోగ్య విషయాలు, ఇవన్నీ కూడా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకి విద్య యందు ఆసక్తి కొంత సన్నగిల్లుతుంది. హాస్టల్లో ఉండి చదువుకునే అవయోగం కలిగే అవకాశం ఉంటుంది కొంతమంది కుంభరాశి వాళ్ళకి. అంటే ఉన్నత అవయోగం అంటే ఉన్నత విద్యలను అభ్యసించాలి, ధనం బాగా సంపాదించాలి, విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి కొంతమందికి వృత్తిరీత్యా దూరం వెళ్ళొచ్చు. అది ఉన్న స్థానంలోనే, ఉన్న దేశంలోనే వేరే చోట హాస్టల్లో ఉండి సరైన తిండి లేక బాధపడచ్చు, ఆరోగ్యం పాడవచ్చు. జనవరి 15 తర్వాత అండి. కొంతమంది విదేశాలకు కూడా వెళ్ళే అవకాశం కలుగుతుంది. అంటే గవర్నమెంట్ ప్రొఫైల్స్లో ఎవరైనా పనిచేస్తే వారికి ఉన్నట్టుండే అవకాశం, వృత్తిరీత్యా వెళ్ళే అవకాశం కలుగుతుంది. అక్కడ ఆరోగ్యం వాళ్ళకి సెట్ కాక కొన్ని అనారోగ్యాలు కలగటము, బాధలు పడటము, ప్రయాణ ఆటంకాలు కలగచ్చు, కొంత ధన నష్టం కలగచ్చు. ముఖ్యంగా సంతానపరంగా ఆకస్మికంగా ఉద్యోగ విషయంలో వారికి ఏదైనా అవరోధాలు కలిగి అది మీకు ఇబ్బందులు కలిగే పరిస్థితి, దానికి వారికి కుటుంబంలో వారికి సహకారం చేయాల్సిన, ధన సహకారం చేయాల్సిన పరిస్థితి కూడా ఈ కుంభరాశి వారికి కలుగుతుంది. కాబట్టి కొంతమందికి సంతాన నష్టం కూడా కలుగుతుంది, గర్భ విచ్ఛేదనలు జరుగుతాయి, వాగ్వాదాలు, ఊరికనే కుటుంబీకులతో వాగ్వాదాలు, ఒకటి మాట్లాడితే ఇంకోటి మాట్లాడడం, అర్థం చేసుకోవటం, దాంట్లో తండ్రి ఇంటర్ఫీర్ అయ్యే అవసరమైతే తండ్రితో కూడా లేనిపోని విరోధం సృష్టించడం, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి అవరోధాలు జనవరి 15 తర్వాత కలుగుతున్నాయి. ఆర్థికంగా భార్యాభర్తల మధ్య కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ప్రయాణరీత్యా కావచ్చు, పిల్లల చదువు రీత్యా కావచ్చు, లేకపోతే మీకు ఉన్నటువంటి గృహ సంబంధిత విషయాలు, తల్లిపరమైనటువంటి విషయాలు, తల్లి సంతకం పెట్టండి నేను అంటాం, దాని ద్వారా భార్యాభర్తలు ఎవరైనా సరే వాళ్ళల్లో ఇబ్బందులు కలగటం, అంటే కుటుంబీకుల మధ్య లేనిపోని ఆర్థిక అసమానతలు, వ్యవహారపు మాటల్లో జోక్యము, బంధుమిత్రాదులతో సరైనటువంటి సాఖ్యం తగ్గడం, ఇవన్నీ జనవరి 15 తర్వాత కలుగుతున్నాయి. కాబట్టి ఎవరైనా సరే ముఖ్యంగా ఈ ఏలినాటి శని ప్రభావము, ఇటు చూస్తే ముందు గొయ్యి వెనక నుయ్యేమో 4 గ్రహాలు. కాబట్టి ఇవన్నీ కూడా కొంత ఇబ్బందులు. ప్లస్ దానికి తోడు కుంభరాశిలోనే రాహు ఉండటం, సప్తమంలో కేతు ఉండటం, ఇక భార్యాభర్తల మధ్య సఖ్యం ఉంటుందండి. రాహుకేతువుల మధ్య ఇటు వారి యొక్క ఆరోగ్యము, ఎదురుకుండా భార్య ఆరోగ్యము, ప్లస్ సంతానము, అభీష్టము, మీరు కోరిన కోరికలు, వీటన్నిటికీ అగాధాలు విఘ్నాలు కలుగుతూనే ఉంటాయి. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి రోజు అభిషేకం చేసుకోండి దగ్గరుంటే, లేదా దుర్గాదేవికి గణపతికి అష్టోత్తర పూజ చేసుకోండి ఇంట్లో, లేదా సర్పసూక్త పారాయణ చేయించండి 6 రోజులు, సర్పసూక్త హోమం చేయించండి. ఇవన్నీ కాదు, మా యొక్క పీఠంలో ప్రతి నెల కూడా మనకి ప్రతి నెల అమావాస్య రోజున కొన్ని దోషాలు ఉన్నవాళ్ళు ఊరికనే ప్రతి నెల ఖర్చు పెట్టడం అంటే కష్టమైన ప్రక్రియ కాబట్టి ఆ బాధ్యత నేను స్వీకరించి ప్రతి నెల అమావాస్యకి కొన్ని రాసుల వాళ్ళు, కొన్ని నక్షత్రాల వాళ్ళు, కొన్ని దోషాలు బాగా పడుతున్న వాళ్ళ కోసము అమావాస్య హోమం చాలా విశేషంగా ఉంటుంది. పర్సనల్గా హోమాలు చేసుకుంటే ఎంతో ఖర్చు విపరీతంగా ఉంటుందనే ఉద్దేశంతో సామూహికంగా కొంతమందిని చేర్చుకొని హోమం చేయటం అనేది చేస్తున్నాం. కాబట్టి ఆ హోమానికి సంబంధించి ఎవరైనా ఈసారి జనవరి 18వ తారీఖున అమావాస్య ఆదివారం రావటం వలన ఈ యొక్క హోమము నవగ్రహ పాశుపత రుద్రహోమము, నవగ్రహ నక్షత్ర హోమము జరుగుతోంది. కాబట్టి చక్కగా చేసుకోవడానికి ఎవరైనా సరే సంకల్పించుంటే ఫోన్ చేయండి. పర్సనల్గా ఎవరైనా జాతకరీత్యా దశలు అంతర్దశలు తెలుసుకొని ఈవెంట్ వైజ్ ఇది జరగట్లేదు అనుకున్న వాళ్ళు, ఎన్నో పూజలు పునస్కారాలు ప్రదక్షిణాలు చేసి విసుగెత్తిన వాళ్ళు ఉంటే తప్పకుండా పీఠానికి ఫోన్ చేసి చక్కగా తగుమాత్రంతో మీ అభీష్టాలను నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరందరూ కూడా నవగ్రహాలన్నిటికీ ప్రదక్షిణాలు, నవగ్రహాలకి చక్కగా దీపారాధనలు చేసుకొని నవధాన్యాలు పిండి చేసి వాటిల్ని ప్రతి శనివారము కంపల్సరీ గోమాతకు తినిపించండి. అష్టైశ్వర్యాలు పొందండి. ఓం శ్రీమాత్రే నమః.